నిన్ననే మీరు చూశారు ఏదైతే ప్రకాశం బ్యారేజ్ పైకి మూడు పడవలు పంపించాడు ఒక్కొక్కటి ముప్పై టన్నులు ఇను వేసిన పడవలవి నేరుగా వచ్చి పదకొండు లక్షల ఇరవై వేల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ ఉంటే అది వచ్చి కొట్టింది కొడితే తమ్ముళ్ళు అది సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో అది ఇరిగిపోయినాయి అదే కాలం కానీ కొట్టుంటే ప్రకాశం బ్యారేజ్ కొట్టుకోబోయేది ఎవరి చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ బొమ్మలు వేసుకొని ఆ గుర్తు కలర్లు వేసుకొని వాళ్లే వచ్చి కొట్టే పరిస్థితి వచ్చింది అంటే వీళ్లకు బడవులుంటే దాన్ని లంగరేసి కట్టేసుకోవాలా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా తప్పవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా వీళ్ళు ఏం చేయాలి తమ్ముళ్ళు ఇప్పుడు బొడమీర్ లో గండ్లు పెడతారు ప్రకాశం బ్యారేజీ పైన పడవలు పంపించి ఆ ప్రకాశం బ్యారేజ్ ముక్కుల్ చేయాలని ప్రయత్నం చేస్తారు ఏం చెప్పాలి నాకు అర్థం కాలేదు మళ్ళా ఆ సాక్ష్య పేపర్ లో మన మీద విషయం గడుపుతారు వీళ్ళు ఓడిపోయినంత మాత్రాన ఈరోజు వీళ్ళు ప్రకారం చేసి మన జీవితాలతో ఆడుకుంటున్నారు వీలైతే సహాయం వీడికే వచ్చాడు మొన్న కూడా వచ్చాడు ఇక్కడికి వచ్చాడు లేదా ఒకరికి ఒక ఫుడ్ పాకెట్ ఇచ్చారా ఒకరికి ఒక మంచి మంచినెండ్ ఇచ్చారా విజ్ఞాన కాలేజీ నుంచి పిల్లలు వచ్చారు చేశారా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ తోడు ఎవరైనా వచ్చారా ఇక్కడికి ఎవరికైనా ఒక రూపాయి సహాయం చేశారా ఇది ఒక రాజకీయ పార్టీగా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా